కర్నూలు ఎస్టీబీసీ కాలేజీ నందు దేవనగర్ యూత్ ఆధ్వర్యంలో రిపబ్లిక్ ప్రీమియర్ లీగ్ సీజన్ ముగింపు కార్యక్రమంలో గడ్డం రామకృష్ణ, సత్యవేనమ్మ, నాగరాజు, నౌషద్ పాల్గొని ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. విన్నర్స్ ఆహా కిచెన్ టీం అచ్చిరెడ్డి ఒక లక్ష యాభై వేల రూపాయలు, సెకండ్ ప్రైజ్ హంజా ఎలెవెన్ టీం కెప్టెన్ ఇమ్రాన్ లక్ష రూపాయలు నౌషద్ చేతుల మీదుగా, థర్డ్ ప్రైజ్ ఆహా కిచెన్ లాజర్ యాభై వేల రూపాయలు నాగరాజు చేతుల మీద ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు మురళి, ప్రతాప్, సురేష్, ఆర్గనైజర్స్ రుతిక్ సాయి, రఘు, శ్రీకాంత్. ఈ సందర్భంగా గడ్డం రామకృష్ణ మాట్లాడుతూ, కర్నూలు నగరంలోని ఇంత భారీ ఎత్తున క్రికెట్ టోర్నమెంట్ చేయడం చాలా సంతోషమని, అందులో భాగంగా పిల్లలు చెడు అలవాట్లకు బానిస కాకుండా మంచి క్రీడల నైపుణ్యంతో ముందుకు రాణిస్తే మంచి అవకాశాలు వస్తాయని ఆయన తెలిపారు.
ఆర్గనైజ్ వచ్చేసి రుతిక్ సాయి, రఘు, శ్రీకాంత్ అండ్ శివ. వీళ్ళందరి సహకారంతో, దేవనగర్ యూత్ సహకారంతో ఆర్పిఎల్ సీజన్ వన్ చాలా సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకున్నాం. దానికి మాకు సహకరించిన వాళ్ళు రంగారావు అన్న, మా మా నాన్న పేరు ప్రతాప్, మా రఘు రఘు మా కార్పొరేటర్ వాళ్ళు అందరు సహకరించిన వాళ్ళకి అందరు అందరికీ ధన్యవాదాలు. అందరు మా యూత్, మా టోర్నమెంట్ మొత్తం సక్సెస్ఫుల్ చేసిన వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు.
నీ పేరు?
కర్నూలు చరిత్రలోనే, దాదాపు కర్నూలు డిస్ట్రిక్ట్లోనే ఎవరు చేయలేని విధంగా మా దేవనగర్ యూత్ ఇంత పెద్ద ఎత్తున ఆర్పిఎల్ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసి, పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల నుంచి కూడా ప్లేయర్స్ వచ్చి, ఇక్కడ దాదాపు నెల రోజుల నుంచి వ్యయ శ్రమ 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 కూర్చి మా దేవనగర్ యూత్ ఇంత పెద్ద ఎత్తున ఈ నెల రోజుల్లో ఈ టోర్నమెంట్ ను, ఆర్పిఎల్ టోర్నమెంట్ ను చాలా గ్రాండ్ సక్సెస్ చేయడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున కర్నూలు చరిత్రలోనే ఎవరు చేయలేదు. ఈ రోజు వాళ్ళు ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ కావడం అనేది ఈ ఎస్టిబిసి గ్రౌండ్స్ లో వాళ్ళని మొదలుపెట్టి నా చరిత్ర ఇంతవరకు ఎవరు చేయలేని విధంగా చేశారు. దీని ఈ నాకు మా దేవనగర్, ఇంత కర్నూలులోనే దేవనగర్లో మా యూత్, ఇరవై ఐదో వార్డు మా యూత్ ఇంత పెద్ద ఎత్తున ఘనంగా ఇంత సమర్థవంతంగా సక్సెస్ చేసిన ఈ ఆర్గనైజర్స్ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను వాళ్లకు నా శుభాభినందనలు తెలియ తెలియజేస్తున్నాను. వీళ్ళు ఇంత అనతి కాలంలోనే ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ చేస్తున్నారు. ఇంకా ముందు ముందు అనుకొని ఇంకా వాళ్ళు చాలా గ్రాండ్ సక్సెస్ చేస్తారు. ఇంకా ఇంకా ఎన్నో టోర్నమెంట్లు నడపాలని కోరుతున్నాను.
మ్యాచ్ ముగింపు కార్యక్రమంలో
మా దేవనగర్ యూత్ అంటే ఇరవై ఐదో వార్డు, కర్నూలు సిటీలో ఇరవై ఐదో వార్డు దేవనగర్ యూత్ కలిసి చాలా చక్కగా ఆర్గనైజ్ ఒక్క నెల టీములనంతా ఇండియాలో ఉండే అన్ని టీములను ఇక్కడ పాల్గొనేటట్లు చేసి వాళ్ళందరూ వారి యొక్క స్పోర్టివ్నెస్ను చూపించుకోవడానికి ఒక అవకాశం కల్పించి దానికి ఎంతో శ్రమతో కూడిన శ్రమను ప్రదర్శించి శ్రమను ఉపయోగించి ఈ ఈవెంట్ను చాలా సక్సెస్ఫుల్గా చేసినందుకు వారికి మీడియా ద్వారా నా యూత్కంతా నా యొక్క అభినందనలు తెలుపుతున్నాను.
మన కర్నూలు ఎస్టీబీసీ కళాశాల నందు దేవనగర్ యూత్ వారి ఆధ్వర్యంలో మరియు ఆ, రామకృష్ణ అన్న గారి సహకారము, ఆ, గడం రామకృష్ణ అన్న గారి సహకారంతో, రంగరాజన్న సహకారంతో, వాళ్ళ మిస్సెస్ లక్ష్మక్క వారి సహకారంతో, ఇక్కడ ఆ, మురళి అన్న గారి సహకారంతో ఇక్కడ మ్యాచ్లు జరుగుతున్నాయండి. గత నెల రోజులుగా ఆ, వీళ్ళు చాలా కష్టపడి ఈ- ఈ జిల్లా మనం స్టార్ట్ చేసేటప్పుడు జిల్లా స్థాయిలో అని అనుకున్నాము, కానీ స్టే స్టేట్లోనే the best RPL మ్యాచ్గా ఈ ఆర్గనైజర్స్ పేరు తెచ్చుకున్నారండి.
ఐపీఎల్ టీం జరగడం జరిగింది. ఐపీఎల్ నుండి వచ్చినారు. చెన్నై తర్వాత ఢిల్లీ టీముల నుండి కూడా రావడం జరిగింది ఐపీఎల్ నుండి. ఈరోజు ఫైనల్ ఇది దేవనగర్ యూత్ వాళ్ళు చేయడం చాలా సంతోషం మాకు. మాకు పెద్ద నేమ్ వచ్చింది దీనివల్ల. ఇలాంటి టోర్నమెంట్స్ ఎన్నో పెట్టాలని ఆలోచిస్తున్నాము. ఇంకా ఇట్లాంటివి ఎన్నో చేస్తాం మేము టోర్నమెంట్స్ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో యువతకు ఎంకరేజ్మెంట్గా ఉంటామని కోరుకుంటున్నాం. ఎస్టీబీసీ కాలేజీ గ్రౌండ్ వాళ్ళు కూడా మాకు మంచి సహకారం అందించినారు. వారికి కూడా ధన్యవాదాలు.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.